వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు హెల్దీ వెయిట్ లాస్ ఫైబర్ ఉన్న బ్రేక్ఫాస్ట్ చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె తీసుకొని గిన్నెలో ఒక పావు గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ వేడైనాక నీట్గా వాష్ చేసి పెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల పచ్చి బఠానీ, రెండు టేబుల్ స్పూన్ల స్వీట్ కార్ను వేసేసుకొని ఒక పావు టీ స్పూను ఉప్పు వేసుకొని ఒక స్పూన్ తీసుకొని అంతా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఇవి ఉడకడానికి పెద్దగా టైం ఏం పట్టదండి, ఒక రెండు నిమిషాలు ఉడికిపోతాయి. రెండు కీరాలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని దానిపైన కింద చిన్న చిన్న ముక్కలు రౌండ్గా కట్ చేసి వాటిని రౌండ్గా తిప్పితే వాటిలో చేదు ఏమన్నా ఉంటే కూడా పోతుంది. చూడండి, చూపించే విధంగా ఇట్లా రౌండ్గా తిప్పితే ఆ ముక్కతో కొంచెం తెల్లగా ఫామ్ అవుతుంది. ఆ తెలుపుదనాన్ని అంతా నీట్గా వాష్ చేసుకోవాలి. అదే చేదు అంటారు. అది కడిగేసుకుంటే చేదు ఏమన్నా ఉన్నా కూడా పోతుంది. చూడండి, చూపిస్తున్నా, అట్లా వస్తుంది. రెండు వైపులా కూడా కడుక్కొని తీసుకొచ్చిన ఇప్పుడు చేదు ఉండదు. రెండో కీరా కూడా అదే విధంగా వేసుకొచ్చిన. మనం ఎన్ని కీరాలు తీసుకున్నా అన్ని కీరాలు అట్నే చేదు తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్రేటర్ తీసుకొని కీరాలను సన్నగా తురుముకుంటున్నా గ్రేటర్తో. మేమిద్దరమే కాబట్టి నేను రెండే కీరాలు తీసుకున్నా. మనము మనుషుల క్వాంటిటీని బట్టి మీరు ఎంత తింటారో చూసుకొని తీసుకోవాలి. మాకు ఈ రెండు బ్రేక్ఫాస్ట్కి సరిపోతాయి. వారానికి రెండు రోజులు ఈ విధంగా చేసి చూడండి, మీకు విపరీతమైన వెయిట్ లాస్ అవుతుంది. కావాలంటే మీరు నైట్ డిన్నర్లో కూడా తినచ్చు ఇట్లా. ఇంకా హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు మూడు పూటలు కూడా తినచ్చు, లంచ్లో కూడా తినచ్చు. వారానికి రెండు రోజులు ఈ విధంగా తిని మిగతా ఐదు రోజులు మీ ఇష్టం వచ్చినంత తినండి, వెయిట్ మటుకు పెరగరు. రెండు కీరాలు కూడా తురమడం అయిపోయింది. తురిమిన కీరా తరుగునంతటిని ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేస్తున్నా. తురిమిన కీరా తరుగు సరిపడా, అంటే మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న సాల్ట్ అంతా కీరా తరుగు పట్టేట్టు కలుపుకోవాలి. ఒక చిన్న బౌల్ తీసుకొని కొన్ని పాలు పోసుకోవాలి. అందులో ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నా, ఒక చిటికెడు మెంతిపిండి, ఒక చిన్న స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నా. ఒక స్పూన్ తీసుకొని వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకోవాలి పాలల్లో మంచిగా కలిసేట్టు. ఇట్లా కలిపితే కారము మంచిగా కలిసిపోతుంది. ఇది ఎగ్ ఆమ్లెట్ కోసం చేస్తున్నా అండి. ఫస్టే కోడిగుడ్లు కొట్టి పైన కారం వేస్తే కారము ఎగ్గులో కలవడానికి చాలా కష్టమవుతుంది. అందుకోసమని ఫస్ట్ పాలల్లో కారం వేసుకొని కారం కలిసిన తర్వాత ఎగ్గు కొట్టేస్తే అప్పుడు మనకి ఈజీగా కలిసిపోతుంది. లేకపోతే కారం అంతా ముద్దలు ముద్దలు అవుతుంది, కరగదు. రెండు ఎగ్స్ కొట్టి గిన్నెలో వేసిన వీటిని స్పూన్తోని మంచిగా బీట్ చేసుకుంటే బాగా కలిసిపోతాయి. కారము, ఉప్పు, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుస్తాయి.
పచ్చి బఠానీ, స్వీట్ కార్న్ రెండు ఉడికి చల్లారినాయి. వీటిని కీరా మిశ్రమంలో వేసేస్తున్నా. ఒక చిన్న బౌలు వేయించిన పల్లీలు కూడా వేసేస్తున్నా. బఠానీ, స్వీట్ కార్న్, పల్లీలు మన ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు. వీటికి లెక్క అంటే ఏముండదు. వేయించిన నల్ల నువ్వులు ఒక టీ స్పూన్ వేస్తున్నా. ఇవి టేస్ట్ బాగుంటాయి, లుక్ బాగుంటుంది చూడ్డానికి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూను పచ్చి వెన్న వేస్తున్నా. వెన్న ఇది నేను చేసుకున్న హోమ్ మేడ్ వెన్న. వెన్న కాగింది. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఈ కాగిన వెన్నలో పోసేస్తున్నా. మంట మీడియంలో పెట్టుకొని ఆమ్లెట్ వేయించుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక స్పూన్ తీసుకొని కలిపేసుకోవాలి. రెండు పెద్ద స్పూన్ల నిండుగా పెరుగు వేస్తున్నా, గడ్డ పెరుగు. పెరుగు కూడా ఒక లెక్క అంటూ ఏం లేదు, మన ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు. పెరుగు హెల్త్కు చాలా మంచిది. మీరు నైట్ తినేటట్టయితే కొంచెం మజ్జిగలా చేసి పోసుకోండి. మార్నింగ్ అయితే ఎంతైనా తినచ్చు పెరుగు. పెరుగు కూడా అంత మంచిగా ఒకసారి కలిపేసుకుంటున్నా. ఒక క్యారెట్ తీసుకొని గ్రేటర్తోని క్యారెట్ను తురుముతున్నా. ఈ విధంగా తురుముకుంటే కొంచెం పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా పళ్ళ ప్రాబ్లం ఉన్నోళ్ళు ఈజీగా తినచ్చు. ముక్కలైతే కొంచెం కష్టమవుతుంది కొరకడము, తినడం, నమలడము. ఇదైతే ఈజీగా తినచ్చు, అందుకోసం నేను ఇట్లా చేస్తున్నా.
ఆమ్లెట్ ఒకవైపు కాలింది, రెండో వైపు తిప్పేసిన.
ఇవన్నీ వేసిన తర్వాత మనకి ఇష్టం వచ్చినన్ని డ్రై ఫ్రూట్స్, ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసేసుకోవాలి. అండ్ పంప్కిన్ సీడ్స్, వాల్నట్స్,
బాదాము, సన్ఫ్లవర్ వేయించుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేస్తున్నా.
ఆమ్లెట్ అయిపోయిందండి. స్టవ్ బంద్ చేస్తున్నా. నేను కొంచెం లావుగా వేసిన ఆమ్లెట్ను ఇంకోవైపు తిప్పేసుకొని కడాయిలో అట్లనే ఉంచి పిజ్జా కట్ చేసినట్టుగా ఫస్ట్ ప్లస్ సింబల్గా కట్ చేసి వాటి మధ్య కారు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి కట్ చేసిన. ఇప్పుడు మనం ప్లేటింగ్ చేసుకుందాము. బ్రేక్ఫాస్ట్ టైం అయింది. కీరా మిశ్రమాన్ని అంతా ఒకసారి బాగా కలుపుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. మీరు కావాలంటే ఇంట్లో శనగలు, పెసర్లు, బొబ్బర్లు అవి కూడా నానబెట్టి వేసుకోవచ్చు, అట్లా కూడా బాగుంటుంది. పైన డెకరేషన్ కోసము మళ్ళీ కొన్ని డ్రై ఫ్రూట్స్, మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, ఎన్నైనా వేసుకోవచ్చు. వేయించిన నల్ల నువ్వులు కూడా డెకరేషన్ పర్పస్ వేస్తున్నా. ఇప్పుడు చేసి పెట్టుకున్న ఆమ్లెట్ను నాలుగు ముక్కలు తీసుకొని నాలుగు వైపులా పెట్టుకోవాలి.
ప్లేటింగ్ అయిపోయిందండి. చూడండి ఎట్లా కనిపిస్తుంది.
చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా కనిపిస్తుంది.
బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా అండి.
అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని అన్నపూర్ణ స్తోత్రం చదువుకొని తింటున్నా. అసలు నమలాల్సిన అవసరం లేకుండా ఎంత అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేట్టు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఒక పల్లీలు ఒకటే నమలాలి కానీ మిగతా అన్నీ అసలు నోట్లో వేసుకుంటే జారిపోతుంది.
పల్లీలు కూడా నమలలేని వాళ్ళు మిక్సీలో వేసుకొని ఒక్క తిప్పు తిప్పుకుంటే ముక్కలు అయిపోతాయి అన్నీ.
చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది.
తీయటి గడ్డ పెరుగు వేసిన కదా, ఆ పెరుగుతోనైతే ఇంకా టేస్ట్ వచ్చింది. మధ్య మధ్యలో ఆమ్లెట్ నంచుకుంటే ఇంకా మంచిగా ఉన్నది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు అసలు వారానికి రెండు కాదు నాలుగు రోజులు చేసుకుంటా అంటారు, అంత బాగుంటుంది.
అంతా ఫైబర్ కాబట్టి కొంచెం తిన్నా కూడా కడుపు ఫుల్గా ఉంటుంది. మధ్యాహ్నం వరకు లంచ్ వరకు అసలు ఆకలే కాదు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి, బెల్ కొట్టి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.